ఏం జరిగిందబ్బా? లక్ష్మి గారి ఇంట్లో ఎలాంటి ఏడుపులు వినిపిస్తున్నాయి? బేబీ మామ్ గారికి ఏమైనా అయ్యిందా ఏంటి? అయ్యో పాపం, చాలా మంచి ఆవిడ. వెళ్ళి ఒకసారి పలకరించి వద్దాం.
నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోతే నేనేమైపోవాలి బేబమ్మ? రా బేబమ్మ, నువ్వు ఒక్కదానే పైకి వెళ్ళిపోతే నేను ఇక్కడ ఏమైపోవాలి బేబమ్మ? నా బేబమ్మ.
అయ్యో, ఆవిడే చనిపోయి ఉంటారు, లేకపోతే ఎందుకు ఇంతలో ఏడుస్తారు? వచ్చాను కదా, పలకరించి వెళ్ళిపోదాం. ఏమండి లక్ష్మి గారు, ఉన్నట్టుండి ఇలాంటి ఘోరం జరుగుతుందని అనుకోలేదు లక్ష్మి గారు.
ఒక్క రోజు కూడా నన్ను విడిచిపెట్టి ఉండేది కాదు తెలుసా?
అవునండి, మీరంటే తనకు చాలా ప్రేమ. ఒక్కరోజు కూడా మిమ్మల్ని విడిచిపెట్టి ఉండడానికి ఎంతో బాధపడేది.
ఒక్క రోజు కూడా నన్ను విడిచిపెట్టి ఉండేది కాదు నా బేబమ్మ. నేను ఎక్కడికైనా ఒక్క రోజు బయటికి వెళ్ళి దానికి కనిపించలేదంటే వెంటనే ఇంటికి రాగానే నన్ను చూసి పరిగెత్తుకొచ్చి నా మూతి నాకేసేది నా బేబమ్మ.
బేబీ మామ్ గారు పరిగెత్తుకొచ్చి మూతి నాకేవారా? ఆవిడకి ఈ అలవాటు కూడా ఉందా ఏంటో? అవునండి, తనుంటే ఇల్లంతా ఎంత సందడిగా ఉండేదో. ఇప్పుడు తను లేకపోవడం ఇల్లంతా బోసిపోయినట్టుగా అనిపిస్తుంది.
ఎంత అల్లరి చేసేదో తెలుసా? దాని అల్లరి తట్టుకోలేక ఒక్కొక్కసారి చైన్లతో దాని కాలు కూడా కట్టేసేదాన్ని.
చైన్లతో కట్టేసేవారా? ఇదెక్కడ ఘోరంరా నాయన.
ఏమిటే లక్ష్మి, ఇంకా కుక్క పిల్ల కోసం ఏడుపేనా?
బేబీ మామ్ గారు, మీరు బాగానే ఉన్నారు కదా, మరి లక్ష్మి గారేంటి ఇలా ఏడుస్తున్నారు? ఏం జరిగిందండి అసలు?
అదా తల్లి, అదేం అడుగుతావులే. దీన్ని చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మా నాన్న కంటే నేనే ముద్దుగా పెంచాను. అందుకే దీనికి నేనంటే చాలా ప్రేమ. ఆ ప్రేమతోనే నా పేరు బేబీ అయ్యిందా. ఆ పేరుని అది పెంచుకున్న కుక్క పిల్లకు కూడా బేబీ అనే పెట్టుకుంది. ఆ కుక్క పిల్ల చచ్చిపోవడం వల్ల నా పేరు కూడా బేబీ అవడం వల్ల అది ఏడుస్తున్న ప్రతిసారి నేను కూడా ఉలిక్కి పడుతున్నానే తల్లి.
ఏడిచినట్టే ఉంది. రాను రాను ఈ కుక్కలకి ఇచ్చే విలువ మనుషులకు కూడా మానేస్తున్నారు. ఇంతలా ఏడుస్తుంటే ఇంకా నేనేమయ్యిందో అనుకున్నాను. వస్తానండి.
రా బేబమ్మ.